Praise the Lord. August 29వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ పరిస్థితి గుండా నువ్వు కన్నీళ్లు విడుస్తున్నావో, నీకు వచ్చినటువంటి కష్టాన్ని బట్టి, నీకున్నటువంటి అప్పు సమస్యను బట్టి, నీకున్నటువంటి అనారోగ్య సమస్యను బట్టి, నీకు వచ్చినటువంటి వేదనను బట్టి, ఏ పరిస్థితుల గుండా ఈ ఉదయకాల సమయంలో నువ్వు కన్నీరు విడుస్తున్నావో, నీవు కార్చేటువంటి ప్రతి కన్నీటి బొట్టు, నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థన ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నిశ్చయముగా నీ కన్నీటిని చూచి నీ ప్రార్థన అంగీకరించేటువంటి వాడిగా ఉన్నాడు గనుక, ఇకనైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మనం విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించునుగాక. ఆమేన్. God bless you.